Jagan గారు ఒక విజన్ ఉన్నటువంటి నేత. భవిష్యత్తులో పేదరికం ఎలా నిర్మూలించాలి, దారిద్ర్యం ఎలా నిర్మూలించాలి అన్నటువంటి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎవ్వరికి ఆసరా లేనటువంటి వ్యక్తులకు ఆ అభయం ఇచ్చి, ఆపన్న హస్తం ఇచ్చి ఆసరా ఇచ్చేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమానికి, అభివృద్ధికి సారథి అన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ రాజ్యం, సంక్షేమ ముఖ్యమంత్రి. జగన్మోహన్ రెడ్డి గారు విరామం మెరుగినటువంటి ఒక శ్రామికుడు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. జగన్మోహన్ రెడ్డి గారంటే బడుగు బలహీన వర్గాల ఆశాదీపం. జగన్మోహన్ రెడ్డి గారంటే ప్రజా శ్రేయస్సుకి ప్రతిరూపం. జగన్ గారు అంటే విశ్వసనీయతకి మారు పేరు. ఇప్పుడు చెప్పండి, మీకు ఈ యొక్క మంచి లక్షణాలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా, ఆయన ప్రతినిధులు కావాలన్నా, లేకుండా ఉంటే చంద్రబాబు నాయుడు ఆయన ప్రతినిధులు కావాలా అన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి.